మ్యారేజ్ చేసుకుని ఒక డాక్టర్ని చేసుకుని వెళ్ళిపోతుంది అమ్మాయి ఆ షార్ట్ ఫిల్మ్లో.
హ్మ్.
మీరు చాలా రుసరుసలాడుతూ కోపంగా బిల్లు పేపర్లు తీసుకొచ్చి సంతకాలు తీసుకుందాం అని మీరు ట్రై చేస్తారు. మొత్తానికి మనవరాలు ప్రేమతో పడిపోతారు మీరు. ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రేమ.
హ్మ్.
ఇప్పుడు మన ఇప్పుడు సినిమా ఒకటి వస్తుంది, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నా సరే వెంటనే పిల్లలకి కనేయండి, వాళ్ళు చూసైనా సరే వాళ్ళే వెనక్కి వస్తారు పెద్దవాళ్ళు అన్నాడు. మీరు ఎప్పుడో తీసిన షార్ట్ ఫిల్మ్కి ఇప్పుడు సినిమాలే వస్తున్నాయి యాక్చువల్లీ.
నాది కొన్ని కొన్ని అప్పుడే నా షార్ట్ ఫిల్మ్స్ రకరకాల రూపాల్లో వస్తున్నాయి. అది పెద్ద సినిమాల్లోను, చిన్న సినిమాల్లోను.
అవును,
మళ్ళీ యాజ్ it is కాకపోయినా నేను కూడా
ఒక చిన్న పాయింట్, అందులో ఉన్న ఒక పాయింట్. అవును, ఒక లైన్.
అంటే నేను కూడా నే ఎక్కడో ఎవరిదో కథ నేను ఇన్స్పైర్ అయ్యి ఆ రైటర్ పేరు వేసి అతను ఆనర్ చేసి పర్మిషన్ తీసుకుని దాన్ని నాకు కావాల్సినట్టు మలుచుకొని, బాబు అయ్యేలా మార్చుకుంటానండి, అసలే మీరు మీరు రాసింది నేను తీసింది కూడా పావు గంటే, అది మీరు రెండు పేజీలు ఉంటుంది, ఆ రెండు పేజీలు తీయలేం కనుక నా క్యారెక్టర్ చుట్టూ కథ నడవాలి కనుక మార్పులు చేసుకుంటాను, మీకు అభ్యంతరం లేకపోతే మీ గౌరవం ఏం తగ్గించను, నాకు కావాల్సినట్టు చేసుకుంటాను, మీరు నా కోసం రాయలేదు, ఇది ఎక్కడో ఏదో మ్యాగజైన్ కోసం రాశారు, నిజానికి ఇది మీకు అడిషనల్ బోనస్ లాంటిది, మీ పర్మిషన్ అయితే చేసుకుంటానంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకు. మల్లాది వెంకటకృష్ణమూర్తి ఎలాంటి రైటరు, వీరేంద్రనాథ్ మల్లాది వాళ్ళిద్దరూ పోటాపోటీగా ఉండేవారు కదా, ఆయన కథలు కూడా చేశాను.
అవును అవును.